గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. తృతీయంలో సూర్యుడు, ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు, దశమంలో రాహువు. సూర్య బలం చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు సాధిస్తారు. మీరు చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. మెండైన ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఉద్యోగంలో స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. పనుల్లో స్పష్టత వస్తుంది. ఆలోచనల్లో వేగం పెరుగుతుంది. భవిష్యత్తుకు అవసరమైన అభివృద్ధిని సాధించడానికి ఈ కాలం ఎంతగానో సహకరిస్తుంది. మిత్రుల అండ లభిస్తుంది. వ్యాపార యోగం శుభప్రదం. ధనస్థానంలో ఉన్న బుధుడు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని ప్రసాదిస్తారు. వాణిజ్యంలో నైపుణ్యం పెరుగుతుంది. ఆకర్షణీయమైన ఆలోచన విధానంతో లాభాలు గడించే వీలుంటుంది. అందుకు తగినటువంటి ప్రయత్నాలు, ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. కృషిని బట్టి ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఓర్పుతో వ్యవహరించండి. మీ ఓర్పుని పరీక్షించే కాలం ఇది. వివాదాలకు దూరంగా ఉంటూ చంచలత్వం లేకుండా మనోబలంతో మీ కార్యాలను చక్కబెట్టండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశివారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
జన్మ కుజయోగమున్నది. కందులు దానం చేయండి.